Hi friends, welcome to my YouTube channel latest wholesale collections. ఈరోజు వీడియో ఏంటి అంటే దసరా ఉత్సవాలను చూపిద్దామని చేస్తున్నానండి. అందులోనూ దసరా అంటేనే మనకు అమ్మవారు గుర్తుకొస్తుంది కదండి. అందులోనూ మనకు వచ్చేసి కన్యకా పరమేశ్వరి అమ్మవారు అలంకరణలు ఏ రోజు ఏ రోజు ఏ అలంకరణ ఉంటుంది అన్నది మనమైతే చూపిస్తున్నాం చూడ. ఈ రోజు వచ్చేసి మనకు రాజరాజేశ్వరి దేవి అలంకరణలో అయితే అమ్మవారు దర్శనమిస్తుంది. అలానే రేపు వచ్చేసి శ్రీ భవానీ దేవి అమ్మవారి అలంకరణ అయితే మనకైతే దర్శనమిస్తుందండి. ప్రతిరోజుది కూడా మనమైతే ఇక్కడ మెన్షన్ చేసాం చూడండి, ఏ అలంకరణలో అమ్మవారిని మనం దర్శించుకోవచ్చు అనే విధంగా. 24th వచ్చేసి మనకి సాయంత్రము శ్రీ శారదాదేవి అమ్మవారి అలంకరణ అయితే ఉంటుందండి. ఇవి అలంకరణలు అన్నీ చెప్తున్నాను కదండి. ఇవి వచ్చేసి శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారు అండి. అమ్మవారి శాల అంటాం కదండి మనము. గోల్డ్ షాపుల సైడ్ నుంచి వెళ్తే టెంపుల్ వస్తుంది. ఆ టెంపుల్లో వచ్చేసి ఈ అలంకరణలు అయితే ఉంటాయి. ప్రతిరోజు కూడా ఒక్కొక్క అలంకరణలో అయితే దర్శనమిస్తుంది అమ్మవారు. సో ఇలా మీరు ఏ రోజు వెళ్ళాలి అనే విధంగా అనుకొని ఆ రోజు అయితే మీరు చూడాలనుకున్న దర్శనం రోజు వెళ్ళచ్చు. చూడండి, ప్రతిరోజుది కూడా నేనైతే ఇక్కడ మెన్షన్ చేశాను. గజలక్ష్మీదేవి అలంకరణ, అలానే ప్రతి రోజు కూడా ఏ అలంకరణ ఉంటుంది ఏంటి అన్నది అయితే ఇక్కడ చూపిస్తున్నాము. సో ఇంకా ఏంటి అంటే ప్రతిరోజు కూడా మనకి అన్ని టెంపుల్స్లలో ఇదే అలంకరణ అయితే ఉండదండి. కొన్ని టెంపుల్స్లలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ అయితే ఉంటుంది. బట్ టోటల్ అన్ని టెంపుల్స్లలో ఈ అమ్మవారి అలంకరణలు అయితే చేస్తారు. బట్ ఒక్కొక్క చోటకి డెకరేషన్ అయితే ఫుల్ డిఫరెన్స్ ఉందండి. చాలా బాగుంటుంది. దసరా వచ్చేసి ప్రొద్దుటూరులో చాలా మంచిగా సెలబ్రేషన్ అయితే జరుగుతూ ఉంటుంది. చూడండి, మనకి మహిషాసుర మర్దిని దేవి అలంకరణ చూడండి. మనకు వచ్చేసి ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వన్ డే గ్యాప్ ఇచ్చేసి నెక్స్ట్ డే మనకు దసరా ఫెస్టివల్ అయితే జరుగుతుంది. ఆ మహిషాసుర మర్దిని రోజే మనకు దున్నపోతు నరికే కార్యక్రమం కూడా ఉంటుంది. సో చూడండి, ఈరోజైతే ఇలా మనకి అఘోరీల టైప్ అయితే వచ్చేసి మనకైతే ఇక్కడ అయితే డ్యాన్సులు వేస్తూ అలా అయితే జరిగింది. డ్రమ్స్తో అంతా కూడా చాలా బాగా జరిగింది. ప్రతిరోజు కూడా కార్యక్రమాలు అయితే ఇలానే ఉంటాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమాలతో ప్రజలను ఆనందిస్తూ అలరిస్తూ చేస్తూ ఉంటారండి. సో ఇవి కూడా మీరు ఏమన్నా లైవ్లో చూసారా? ఇన్కేస్ చూడనట్లయితే నా వీడియోస్లో అయితే చూడండి. నా వీడియోస్లో మీరు దసరా వీడియోస్ అన్నీ చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.